పుట్టినరోజు ఫంక్షన్కు వచ్చేటప్పుడు సహజంగా మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ పెట్టుకుంటే వచ్చే అతిథుల నుంచి మనం ఏదో ఒకటి ఆశిస్తాం. మనకు కూడా మర్యాద కాదు, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకుని వెళ్ళటం మనకు మర్యాద, అవునా కాదా? ఇప్పుడు యేసయ్య పుట్టినరోజు సందర్భంగా మనం వస్తున్నాం. మరి యేసయ్యకి ఏ బహుమానం తీసుకెళ్తే సంతోషపడతాడు అంటే, తన బిడ్డల క్షేమం కంటే ఎక్కువ సంతోషం ఏ తల్లికైనా తండ్రికైనా ఉంటుందా? నశించిపోతున్న బిడ్డలు ఒక పక్కన నిత్యం మండే అగ్నిగుండానికి సిద్ధమై ఘోరమైన యాతనలో ఉంటుండగా, ఘోరమైన ఆవేదనలో ఉంటుండగా మనం బాధ్యత లేకుండా ఉండటం దేవునికి సంతోషం కలిగించదు. వందలాది మందిని నువ్వు మార్చలేకపోయినా, రక్షించలేకపోయినా, వేలాది మందిని రక్షించలేకపోయినా, కనీసం సంవత్సరానికి ఒక్క ఆత్మనైనా నేను క్రీస్తు కొరకు సంపాదించాలి అనే తీర్మానం నువ్వు చేస్తావు చూడు, అది దేవునికి సంతోషాన్ని కలిగించింది. నా చెడిపోయిన జీవితాన్ని విసర్జించి కనీసం ఇక నుంచైనా నేను మారు మనసు పొంది దేవుని బిడ్డగా, దేవునికి సాక్షిగా, నిజాయితీగా బతకాలనుకుంటున్నాను అని ఒక తీర్మానాన్ని దేవుని ముందు చెబుతావు చూడు, అది దేవుణ్ణి సంతోషపెట్టిద్ది. మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగును అని రాయబడి ఉంది. మీకు తెలుసు కదా, మారు మనసు అనగానే లోకంలో నుండి పాపంలో ఉన్న వాళ్ళు మారు మనసు పొందాలని మీరు అనుకుంటారు. కాదండి, వాళ్ళని గురించి కూడా మారు మనసు ప్రకటింపబడింది. కానీ రక్షణానుభవంలోనికి వచ్చిన వాళ్ళకు కూడా మళ్ళా మారు మనసు అవసరం అంటుంది వాక్యం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి కానీ మీరు చూడగలిగితే, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా,
నీ క్రియలను నీ కష్టమును
ఎఫెసులోనున్న సంఘపు దూతకిలాగు రాయుము అన్నాడు. సంఘపు దూతకిలాగు రాయమన్నాడు. దూతకి ఏం రాయమన్నాడు? ఏం రాయమన్నాడు అక్కడ చెప్పాడు.
నీ క్రియలు
అంతా బాగానే ఉంది, కానీ నువ్వు మొదట నీకుండిన ప్రేమ నువ్వు వదిలేవు. ఫస్ట్ ఉన్నప్పుడు నీకున్న ప్రేమ ఉందే, అది ఇప్పుడు కనపడట్లేదు. కాబట్టి నీవు అర్జెంటుగా మారు మనసు పొందు అన్నాడు. మారు మనసు పొందే కదా, బాప్తిస్మం పొందే కదా సేవకు వచ్చాడు దూత. సంఘపు దూత అంటే సంఘనాయకుడు. సంఘనాయకుడైన వానికి మళ్ళా మారు మనసు పొందమని పిలుపునిస్తున్నాడు. మరో సంఘ నాయకుడికి అంటాడు, నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందితేనే సరి.
మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగునన్న మాట ఉందే, అది లోకంలో పాపుల మారు మనసు అని మనం అనుకుంటాం. ఓకే, అలాగని రక్షణలోనికి వచ్చిన వాళ్ళు, విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళు మళ్ళా ఏ పాపపు క్రియ చేయట్లేదా? ఏ పొరపాటు క్రియ చేయటం లేదా? ఏ తప్పులో కొనసాగట్లేదా? కొనసాగుతున్నారు. అందుకే వాటి విషయమే కూడా మారు మనసు పొందాలి. ఎప్పటికప్పుడు మనం మారు మనసు పొందాలి, తీర్మానం చేయాలి. దేవుని ముందు ఆయన అడుగు జాడల్లో నడవటానికి ఎప్పటికప్పుడు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. దాన్ని బట్టి దేవుడు సంతోషపడతాడు. ఈ మాట బైబిల్లో చాలా చోట్ల ఉంది. దుష్టుడు తన దుష్టత్వంలో నశించడం నాకు ఇష్టం లేదు. వాడు తన దుష్టత్వం నుండి మళ్ళుకొని మారు మనసు పొంది వాడు జీవించుటే నాకు సంతోషం అన్నాడు. దేవునికి సంతోషాన్ని ఏం కలిగించిద్ది? నంబర్ 1, పాపంలో బ్రతుకుతున్నవాడు ఆ పాపిష్టి జీవితాన్ని విసర్జించి మారు మనసు పొంది ఆయన వైపు తిరిగితే ఆయనకి ఎక్కువ సంతోషం. నంబర్ 1, స్తోత్రం. నంబర్ 2, బలి అర్పించుట కంటే సమీపించి మాట వినుట శ్రేష్టం అన్నాడు సౌలుతో సమూయేలు. తాను చెప్పిన మాటను వినుటను బట్టి దేవుడు సంతోషించుట కంటే ఒకడు బలి అర్పించుట వల్ల ఆయన ఎక్కువ సంతోషించునా? సౌలా, ఎన్నిసార్లు చెప్పాలిరా మూర్ఖ శిఖామణి, ఒకసారి చేసావు బుద్ధి తక్కువ పని, వద్దురా నాయన అట్లా ఉండకూడదు ఇట్లా ఉండాలని మళ్ళీ నిన్ను అభిషేకించి అమాలేకీయులను మొత్తాన్ని నిర్మూలపరచురాని పంపిస్తే మళ్ళా పోయి వాళ్ళవి తెచ్చుకున్నావేమిరా? శపితమైన వాటిని మళ్ళా సరుకేసుకొచ్చుకున్నావు ఎందుకు? నీ సరుకు తగలయ్యా, ఇంకా లేదా నీ దగ్గర లేవా? ఎడ్లు గొర్రెలు గాడిదలు ఏం చేసుకుంటావు? ఎందుకు తెచ్చావు? శపితమైన వాటిని సమూలంగా నిర్మూలన చేయమని చెప్పా కదా, శేషాన్ని ఎందుకు ఉంచావు? అక్కడ అంటాడనమాట, తాను చెప్పిన మాటను ఒకడు విని లోబడుటను బట్టి సంతోషించుట కంటే దేవుడు నువ్వు ఇచ్చే బలులను బట్టి సంతోషపడతాడా? బలి అర్పించుట కంటే సమీపించి మాట వినుట శ్రేష్టము అన్నాడు. కాబట్టి దేవుణ్ణి సంతోషపెట్టే రెండవది, ఆయన మాట విని ఆ మాట చొప్పున జీవితాన్ని దిద్దుకొని బ్రతకడానికి ఇష్టపడటం రెండవది. మూడవది, తనెంతో ప్రేమించే తన పిల్లలు, నశించిపోతున్న తన బిడ్డల్ని తన పాదాల చెంతకు తోడుకుని రావడానికి రక్షింపబడిన నువ్వు కృషి చేస్తావు చూడు, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి నీ వంతు నువ్వు పాటుపడతావు చూడు, దాన్ని బట్టి సంతోషిస్తాడు ఆయన.
చెట్టు నాటినప్పుడు రైతుకు సంతోషమా? పండు పండినప్పుడు సంతోషమా? చెట్టు కాయ కాసినప్పుడు సంతోషమా? లేకపోతే చెట్టు నాటినప్పుడు సంతోషమా? చెట్టు విరగ కాసిందనుకో, చాలాసేపు ఆ చెట్టు చుట్టే తిరుగుతాడు, బా ఏం కాసిందని. కనీసం కొన్ని కాసినా సరే సంతోషపడతాడు. ఒక్క కాయ కూడా గాయదు చూడు చెట్టు, దాన్ని చూసి దీనికి అన్ని ఎరువేస్తున్నాను, నీళ్లు పెడుతున్నాను, పాది చేస్తున్నాను, ఎన్ని చేస్తున్నా సరే ఒక కాయ గాయలేదు, పనికి మళ్ళీ చెట్టు అని బాధపడతాడు. మనందరం దేవుని తోటలో చెట్ల వంటి వారమే. మనందరినీ ఆయన నాటాడు. మన నుండి ఆత్మ ఫలమును అపేక్షిస్తాడు. ఆత్మలు అనే ఫలములను కూడా దేవుడు ఎదురు చూస్తాడు. Praise the lord. గలతీ పత్రిక 5:22లో ఆత్మ ఫలమును గూర్చి ఉంది. అది మనలో నుండి వ్యక్తం అవ్వాల్సింది పరిశుద్ధాత్మ మూలంగా. ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతం, దయాళుత్వం, విశ్వాసం, మంచితనం, సాత్వికం, ఆశా నిగ్రహం, మొత్తం 9 వస్తాయి ఆత్మ ఫలములో తొనలు. అవి మనలో నుంచి వ్యక్తం అవ్వాలి. రెండవది, నశించిపోతున్న ఆత్మలను రక్షించి ఒక చెట్టు కాయలు కాసినట్టు మనం గాయాలి. మీలో ఇప్పటికే 10 మందిని రక్షణలో నడిపించిన వాళ్ళు ఉన్నారు, 15 మందిని రక్షించిన వాళ్ళు ఉన్నారు, 20 మందిని రక్షణలో నడిపించిన వాళ్ళు ఉన్నారు, 50 ఆత్మల రక్షణలో నడిపించిన వాళ్ళు ఉన్నారు, 5 రక్షణలో నడిపించిన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఆత్మలను నువ్వు రక్షణలోకి నడిపిస్తున్నావో నిన్ను బట్టి సంతోషపడతాడు ఆయన. ఏం చేస్తున్నావు నువ్వు? మతాలు మారుస్తున్నావా? నో. మారు మనసులోకి వ్యక్తుల్ని నడిపిస్తున్నావు. చెడిపోయిన జీవితాల్లో నుంచి ఒక ఆశీర్వాదకరమైన జీవితంలోనికి మనుషుల్ని తీసుకొస్తున్నావు. బాగున్న వాళ్ళని బార్ షాపుకు తీసుకెళ్ళట్లా, బార్ షాప్ చుట్టూ తిరిగేవాడిని బైబిల్ బడికి తీసుకొచ్చి బాగు చేస్తున్నావు. స్తోత్రం. ఏందండి గట్టిగా చెప్పండి. కాబట్టి ఎవరు ఏమన్నా అనుకోని నువ్వు చేస్తున్నది సత్యవంతుని సేవ. ఒక ఆత్మను రక్షించాలంటే పాస్టరే కానక్కర్లా, ప్రసంగ పీఠం ఎక్కి వాక్యం చెప్పేవాడే కావాల్సిన అవసరంలా. యేసయ్య రక్షణానుభవాన్ని రుచి చూసిన నువ్వు అసలు ఇంకొకటి చెప్పకుండా ఎట్టుంటావు? నిజంగా నువ్వు తిరిగి జన్మిస్తే, నిజంగా నువ్వు రక్షింపబడితే, రక్షణలో ఉన్న ఆనందాన్ని నిజంగా నువ్వు రుచి చూస్తే, జనాలు మొత్తం నిన్ను పిచ్చోడు అనుకున్నా, పిచ్చిదనుకున్నా సరే నువ్వు ఆపవు. యేసులో ఉన్న ఆనందాన్ని నువ్వు లోకానికి ప్రకటిస్తానే ఉంటావు.
ప్రకటిస్తానే ఉంటావు. రాళ్లతో కొడుతున్నా, ఉమ్ములు వస్తున్నా, తిడుతున్నా, చిత్రవదగా చేస్తున్నా సరే నువ్వు ప్రకటింపక మానవు. ఎందుకంటే ఆయన ప్రేమలోని మాధుర్యాన్ని, ఆయన రక్షణలోని ఆనందాన్ని నువ్వు రుచి చూశావు. ఇంకా నిన్న ఆపటం ఎవడి తరం కాదు, నిజంగా నువ్వు రుచి చూస్తే. అట్లా కాకుండా నువ్వు ఇతరులకు దేవుని సత్యాన్ని ప్రకటించటం లేదు అంటే ఆయనలో ఉన్న ఆనందాన్ని సరిగా నువ్వే రుచి చూడలేదు, ఆయన రక్షణ విలువని నువ్వు ఇంకా గుర్తుపట్టలేదు అని అర్థం. చప్పట్లు కొట్టారు ఇప్పుడు. అంటే బాగా చెప్పావు నాయన, బాగా చెప్పావు, భలే చెప్పావు అని. నిజంగా రుచి చూస్తే ఆగుతామా? చెప్పకుండా ఉంటామా? చీపురు కట్ట తక్కువ రేటుకు వస్తే కూడా పక్కోడికి చెప్పకుండా ఉండం. ఓకే బ్రదర్, అవునా కాదా? మామూలుగా చీపురు కట్ట ఒక షాపులో 50 రూపాయలు అనుకో, ఏమి ఇంకో షాపుకు పోయింది, అక్కడ 20 రూపాయలకి తెచ్చింది. ఇక పక్కన ఒక వ్యక్తికి చెప్పింది, 20 రూపాయలు చీపురు అంటే 20 అమ్మో మొన్న 50కి తెచ్చాం మేమంది. అబ్బో నేను 30 రూపాయలు మిగిలిచ్చాగా అని ఈ వార్త ఎంతమందికి చెప్పాలో అంతమందికి చెబుతుంటుంది. ఇక ఇంటికి పోగానే పక్కింటామని పిలిచిద్ది, నీకు తెలుసా నేను ఫలానా దగ్గర ఒక షాపు చూశాను, వస్తువు బాగుంది, 30 రూపాయలు తక్కువకి వచ్చింది, 20 రూపాయలకి వచ్చింది తెలుసా నీకు? అవునా, మొన్న నేను అమ్మాయి తెచ్చింది 55 రూపాయలు తీసుకున్నాడు. ఎందుకు? ఫలానా దగ్గరికి వెళ్ళు, 20 నేను తెచ్చి అదిగో చూడు ఎట్టుందో చూడు, దాన్ని లాగి ఎట్టుంది, ఏంటిది? ఇది చీపిరి వార్త అన్నమాట. ఏం వార్త? చీపిరి వార్త, శాట వార్త, ఇవన్నీ ఆత్మను నరకం నుండి కాపాడే యేసును గూర్చిన శుభవార్త చెప్పండి మొర్రో అంటే కొంతమంది చెప్పట్లా. చెప్పట్లేదు నేనే ఫీల్ గాను, ఎందుకంటే చెప్పట్లేదు అంటే తనే అసలు సరిగా యేసయ్యని తెలుసుకోవాలా, రుచి చూడలా. రుచి చూస్తే నిన్ను ఆపటం ఎవ్వరి తరం కాదు, ఉండలేవు నువ్వు ఆయనను గురించి చెప్పకుండా. కాబట్టి ఇతరులకు సువార్త ప్రకటించి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మ రక్షణలోకి నడిపిస్తే, ఇప్పుడు మన సంఘం అంతా ఎంత ఉంటారండి సుమారుగా? ఓ 30 ఏళ్ళు వేసుకుందాం, రెండు ఆరాధనలు కలిపి ఒక 30 ఏళ్ళు, 30 ఏళ్ళు వేద్దాం, ఒక 20 ఏళ్ళు వేద్దామా?
వేయొచ్చా? ఒక 30 వేయొచ్చా? ఎచ్చులు పడుతున్నావా? ఏం లేదుగా, లేని మెహర్బానీలు ఎచ్చులు ఏం చెప్పుకోవట్లేదుగా. రైట్, ఓ 30,000 వేసుకుందాం. ఈ 30,000 మంది ఆత్మలు ఇక్కడ కూర్చున్నారు కదా, ఒక్కొక్కరు సంవత్సరానికి రోజుకొకడొద్దు, నెలకొకడొద్దు, సంవత్సరం అంతా కష్టపడు, నువ్వు సాక్ష్యం చూపించు, సువార్త ప్రకటించు, ప్రేమను పంచు, నువ్వు ఎట్ట తిప్పలు పడతావో పడు. ఆడోళ్ళని ఆడోళ్ళు, పురుషుల్ని పురుషులు. మళ్ళా స్త్రీలు నేను ప్రేమ చూపించి పురుషుని రక్షిస్తాను అనొద్దు, కొంపలు అంటుకుపోతాయి. అట్లాంటి దిక్కుమాలిన పనులు చేయొద్దు. ఓపెన్గానే చెబుతా, నేనేం డౌట్గా చెప్పను. ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు తగిలేరు అట్లా. అమ్మ ఎవరమ్మ అంటే మా ఇంటికాడ బ్రదర్ అన్నయ్య అంది. ఇంటికాడ బ్రదర్ని అంటేసుకొని తిరుగుతున్నావు ఏందమ్మా అంటే ఆత్మను రచిద్దామని. ఆహా, ఆత్మను రచిద్దామని ఏం చేస్తున్నా? ప్రేమ చూపిస్తున్నాను అన్నయ్య. ప్రేమ ఓ నీ దిక్కుమాలిన ప్రేమ, నువ్వు నీకు సోది మొహం దానా. ఆడ మనిషికి చూపించమ్మా ప్రేమ, అబ్బాయికి కాదమ్మా అని చెప్పి పచ్చిగా చెప్పాను నేను. నేనేం అసలు అనుమానం పెట్టుకోనుగా, ఓపెన్గా మాట్లాడతాను. స్తోత్రం. తమ్ముడా, నువ్వు కష్టపడి నువ్వు ఇంకొక వ్యక్తికి చెప్పి సంవత్సరానికి ఒక్క ఆత్మని దేవుని రక్షణలోనికి నడిపించగలిగితే, చెల్లి కష్టపడి దేవుని గూర్చి ప్రకటించి సంవత్సరం అంతా ప్రయాసపడి ప్రార్థించి ప్రకటించి మాదిరిని చూపి ప్రేమను పంచి ఒక్క ఆత్మని నీవు రక్షణలో నడిపిస్తే, ఈ ఈ ఈ సంవత్సరం 30 ఉన్నది, నెక్స్ట్ సంవత్సరానికి ఎంత అవుతుంది? ఆ తర్వాతి సంవత్సరానికి ఎంత? ఆ తర్వాతి సంవత్సరానికి అండి, ఈ సంవత్సరం 30, వచ్చే సంవత్సరానికి 60, ఆ తర్వాతి సంవత్సరానికి 120, అంటే 1,20,000 మంది. కానీ ఈ పాయింట్ని ఎంతమంది తీసుకుంటున్నారు? క్రిస్మస్ రాగానే ముందు కొత్త బట్టలు వేసుకొని తళతళలాడుతూ ముందు ఆరాధనలో పోయి కాసేపు ఆరాధించుకుని వస్తే ఏసై సంతోషపడతాడు. ఓకే, హ్యాపీయే, నా జన్మదినాన్ని నా బిడ్డలు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, హ్యాపీయే, ఆయనకి సంతోషమే. కాకపోతే పుట్టినరోజున వస్తున్నారు కానీ ఎవడు కానుక తేటలేదు అనుకుంటాడు. కానుకంటే ఏదో ఒక చిల్లర అనుకుంటున్నారు. ఓకే, అది కూడా పరిచర్యకు అవసరమే. కానీ ఆత్మలు విలువైనవి కదా. ఈ సంవత్సరం నేను ఒట్టిగా వచ్చాను, కనీసం ఇక వచ్చే సంవత్సరం క్రిస్మస్ కన్నా కొన్ని ఆత్మల్ని నేను రక్షించి ఉండాలి అనే తీర్మానం మనందరిలోకి రావాలి, మనందరిలోకి రావాలండి. ఆ తీర్మానాన్ని ప్రతి ఒక్కరూ చేయాలి.
అప్పుడు విస్తారమైన ఆత్మ రక్షణ కార్యం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.